ధర్మరాజా, నువ్వు అడిగిన ఉపకారం చేస్తాను. దర్పమును తేజమును మాయ దలరబలికి చిక్కువరచిన ఏయంగ చేతులాడకునికి రాధాతనూజు నర్జనుడు తీవ్ర బహుళ బాణ పరంపర పాలుపరుచు. నేను ఏ మాటలు అనకూడదో, ఏ మాటలు మాట్లాడకూడదో అవే మాట్లాడతాను. ఆ మాటలు మాట్లాడుతుంటే, నేను అలా సారథ్యం చేస్తుంటే అవన్నీ వింటున్నటువంటి కర్ణుడి యొక్క గర్వము, పరాక్రమము అన్నీ పక్కకి తొలగిపోయి మనసంతా కలత చెందుతుంది. అలా మనసు కలత చెంది ఉన్ననాడు అతను యుద్ధం మీద దృష్టిని నిలబెట్టలేడు. అలా యుద్ధం మీద దృష్టిని నిలబెట్టడంలో బలహీనత పొందినటువంటి కర్ణుడి మీద బాణ పరంపర కురిపించి అర్జునుడు యుద్ధంలో విజయాన్ని సాధిస్తాడు. అందుకని నేను అటు దుర్యోధన పక్షంలో యుద్ధం చేసినట్టు చేస్తా, కానీ విజయం మాత్రం మీకే కట్టబెడతా. కాబట్టి మీరు ఏమీ బెంగ పెట్టుకోక్కర్లేదు అని ఇంకేమైనా కోరుకోమన్నాడు ధర్మరాజు గారు. ఇంకేమీ కోరుకోవలసిన అవసరం లేదు, కానీ ఏది మీరు ఇందాక ఒక మాట అన్నారే, కష్టాలు పడ్డా కూడా ఇంద్రుడు గొప్పవాడయ్యాడని, ఏదా నహుషోపాఖ్యానం మాకు చెప్పండి అన్నాడు. ఎవరినైనా ఏమైనా చెప్పమన్నాం అనుకోండి, నా అంతవాణ్ణి నేను చెప్తున్నాను వాళ్ళు వింటున్నారని అదో గర్వానికి కారణం అవుతుంటుంది నా బోటిగడికి. అందుకని ఆ శల్యుడు ఎప్పుడైతే నహుషోపాఖ్యానం చెప్పమని ధర్మరాజు గారు అడిగాడో పొంగిపోయి నన్నింత ఆదరిస్తున్నాడు ధర్మరాజు మొదలైన వాళ్ళందరూ కింద కూర్చుని వింటున్నారని చెప్పి ఆ ధర్మరాజు గారికి నహుషోపాఖ్యానాన్నంతటినీ కూడా వివరించి చిట్ట చివర అదిగో ఆ నహుషుడు ఎలా పతనమైపోయాడో ఆ దుర్యోధనుడు అలాగే పతనమైపోతాడు, నువ్వు బెగ పెట్టుకోకని బోరడించి అక్కడి నుంచి బయలుదేరి హస్తినాపురానికి వెళ్ళాడు. హస్తినాపురానికి వెళ్ళిన తర్వాత మొదటి రోజు యుద్ధం అయిపోగానే ఇది తెలియని కర్ణుడు దుర్యోధనుడి దగ్గరికి వెళ్ళి నాకు కృష్ణుడితో తుల్యమైన సారథి కావాలని అడిగాడు. ఆయన ప్రారబ్ధం అలా వచ్చింది పాపం. వెంటనే దుర్యోధనుడు అటువంటి సారథిని నేను సిద్ధం చేసి ఉంచాను, బెంగ పెట్టుకోకని. ఎప్పుడు పొగుడుతూ మాట్లాడాలి తప్ప సారథ్యం చేయమంటే గబుక్కుని చీకాకు పడతాడు, కోపం వస్తుంది శల్యుడికి. అందుకని పరమ మర్యాదతో శల్యుణ్ణి పిలిచి ఒక మాట అన్నాడు. సత్యదీక్ష, శత్రువులకు కష్టాలు కలిగించడం, గొప్పతనం నీకు సహజంగా ఉండేటటువంటి లక్షణాలు శల్యుడా. నేనంటే నీకు చాలా ఇష్టం, చాలా ప్రేమ, అందుకని నా కోసం కదా నువ్వు యుద్ధం చెయ్యడానికి ఇటుపక్షంలోకి వచ్చి చేరిపోయావు. నాకు నువ్వు ఉపకారం చెయ్యాలి అంటే కర్ణుడికి సారథ్యం చేసి ఎలాగైనా సరే ఈ యుద్ధంలో నేను విజయం పొందడానికి అవకాశాన్ని కల్పించు అని ప్రార్థన చేశాడు. చేస్తూ శల్యుడితో అన్నాడు, గురుడును భీష్ముడుంజనిన కొంచెపు మూకలతోడ నేను సంగర విజయంబు గోరి భుజగర్వమునం సడిసన్న పాండు భూవర సుతవర్గమున్ దొడరువాడన కామది నిశ్చయించుటెవ్వరిగొని ఇంత నీ వెరుగవా నిను కర్ణుని కాదే నమ్మితిన్. శల్యుడా, నీకు తెలీదా, భీష్ముడు చనిపోయాడు, ద్రోణుడు చనిపోయాడు, ఎంతో సైన్యం పోయింది. అయినా ఇంకా నేను యుద్ధం చేయడానికి సిద్ధపడుతున్నానంటే కేవలముగా ఇద్దరి మీద నమ్మకం పెట్టుకున్నాను. నిజానికి పెట్టుకున్నది కర్ణుడి మీదే. అలా అనకపోతే శల్యుడు మాట వినడం. అందుకని నిన్ను చూసుకుని కర్ణుణ్ణి చూసుకుని కదా యుద్ధానికి ఎడుతున్నాను. ఇటువంటప్పుడు నువ్వు నాకు చేయవలసినటువంటి ఉపకారం చెయ్యకపోతే ఎలాగా? కాబట్టి ఎలాగైనా నువ్వు నా మాట ఆదరించి కర్ణుడికి సారథ్యం చెయ్యి అన్నాడు. అలా అనగానే అనిన విని కెంపు సంపున గనుగవ యుగ్రముగా బొమలు గదియగా ఫాలమ్మున చెమట వడమ నీ సుతుగనుగొని ఇట్లని అతడు కటములదరగన్. ఎప్పుడైతే దుర్యోధనుడు ఈ మాట అన్నాడో కనుబొమలు పైకెత్తాడు, చిక్కిళ్ళు అదిరిపోయి కళ్ళెర్రపడ్డాయి, నుదుటికి చెమట పట్టేసింది. నేను రాజుని, విలాస విద్యగా నేర్చుకున్నాను సారథ్యం, వెళ్ళి వెళ్ళి చిట్ట చివరికి నేను కర్ణుడికి సారథ్యం చేయనా? నాకేం అవసరం? నువ్వు రాజ్యం ఇస్తే రాజైన వాడు కర్ణుడు, నేనెందుకు కర్ణుడికి సారథ్యం చెయ్యాలి? నేను చెయ్యను. అసలు నాకున్నటువంటి బాహుశక్తి ఎటువంటిదో నీకు తెలీదా? ఇటువంటి పని నాకు అప్పజెప్పడం కన్నా ఒక పని చెయ్యి, నీకు ఉన్నటువంటి శత్రుబలం మొత్తాన్ని చంపి రమ్మను, చంపేస్తా. లేదా ఒక ప్రబలమైన శత్రువుని ఎంచుకో పాండవ పక్షంలో, మామయ్య ఆ శత్రువును పడగొట్టని చెప్పు, వాణ్ణి పడగొట్టి వచ్చి నీ కోరిక తీర్చి వెళ్ళిపోతా. ఎంత గొప్పగా మాట్లాడారో చూడండి. కాబట్టి నువ్వు ఎవరినైనా అడుగు, ఈ రెండిట్లో నీ ఇష్టం. మొత్తం పాండవ పక్షాన్ని చంపేయమంటావా, లేకపోతే నీకు ప్రబల వీరుడు ఎవరైనా విరోధి ఉంటే చెప్పు, వాడిని ఒక్కడిని చంపమంటావా? చేసేసి వచ్చేసి నీకు ఆ శుభవార్త చెప్పి మా ఊరు వెళ్ళిపోతాను తప్ప ఈ సారథ్యాలు అవి నన్ను చేయమని అడక్కు, కర్ణుడికి నేను సారథ్యం చేయను.